వారు ఇక ఎన్నటికీ కృసింపక నీళ్లుపారు నుందురు ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం ఒక ఆత్మ దేవునిచే సేజ్యపరచబడుతున్న తోటలా ఉంటే అదెంత భాగ్యం అప్పుడది అడవిలా ఉండదు కాని ఎహోవా తోటలా ఉంటుంది అది బంజరు భూమిలా ఉండదు కాని చుట్టూ కట్టబడిన ఉజ్జానవనల్లా కృపతో ఆవరింపబడి ఉంటుంది వాక్యపు హెచ్చరికతో నాట్లు వేయబడుతుంది ప్రేమతో దర్శించబడుతుంది పరలోకపు క్రమశిక్షణతో కలుపు తీయబడుతుంది దేవుని శక్తితో కాయబడుతుంది ఈ విధంగా ప్రభువు అనుగ్రహం పొందిన ఆత్మ ఆయన మహిమార్ధమే ఫలించటానికి సిద్ధపరచబడుతుంది అయితే ఒక తోటకు సరైన విధంగా నీరు అందకపోతే అది ఎండిపోతుంది దానిలో ఉన్న మొక్కలు వాడిపోయి చనిపోయే పరిస్థితికి వస్తాయి నా ప్రాణమా ప్రభువు నిన్ను విడిచిపోతే నీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది చాలా త్వరగా ఎండిపోతావు దేశాల్లో తోటలకు నీరు లేని పక్షంలో అక్కడ తోట అనేది ఉండనే ఉండదు ఏదీ పరిపక్వానికి రాదు అసలు బ్రతకదు కూడా అయితే నీళ్లు క్రమంగా ఒక పద్ధతి ప్రకారం అందుతూ ఉన్న తోట కళకళలాడుతూ పచ్చగా ఉంటుంది ఒక ఆత్మ ఈ విధంగా పరిశుద్ధాత్మ ద్వారా ప్రత్యేక పద్ధతిలో పెంచబడితే ఎంత బాగుంటుంది తోటలో ప్రతి భాగానికి ఒక ప్రత్యేకమైన నీటి కాలువ ఉంటుంది ప్రతి చెట్టుకు ప్రతి మొక్కకు కావలసినంత స్వచ్ఛమైన నీరు అందుతుంది అది సహజ సిద్ధంగా ఎంత దాహంతో ఉన్నా దానికి సరిపడా నీరు అందుతూనే ఉంటుంది గంట గంటకు దానికి కావలసిన సూర్యరశ్మి అందుతూ ఉంటే ఆ తోట అంతా తాజాగా ఉంటుంది అవసరమైన సమస్తం అందుబాటులో ఉంచబడుతూ తోటలో ఉన్న ప్రతి మొక్క ప్రతి చెట్టు జ్ఞానవంతంగా పెంచబడుతూ ఉంటుంది ఒక తోటలో మొక్కలు చెట్లు పచ్చగా ఉంటే అక్కడ సమృద్ధిగా నీరు అందుతుందని నువ్వెలా గ్రహిస్తావో అలాగే ఒక జీవితంలో పరిశుద్ధత ప్రేమ శక్తి ఉన్నప్పుడు అక్కడ పరిశుద్ధాత్మ అభిషేకం ప్రవహిస్తుందని గ్రహిస్తావు ప్రభువా ఈరోజు నాకు పరిశుద్ధాత్మ నీళ్లు అనుగ్రహించు ఏసుకొరకు బహుగా ఫలించి బహుమానం పొందేలా చేయి ఆమెన్